ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో, వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకో తల్లి, వింటే ఆనందిస్తావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునే చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న విషయం అండి, చాలామంది సమస్యలతోటి కష్టాలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వారందరి కోసం బాబా గారే మీకు ఈ అవకాశం ఇచ్చారు అని అనుకుని ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి సమస్యలైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదు. మీకు ఇష్టమైతేనే చూడండి ఫ్రెండ్స్, లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి. బాబా గారి సందేశం కాబట్టి మీరు వినాలి అనుకుంటే వినండి ఫ్రెండ్స్, అంతా మంచి జరుగుతుందండి. మీరు ఎవరి కోసమైతే ఈ నెంబర్ ఎంచుకున్నారో ఆ వ్యక్తి పేరు తలుచుకుంటూ, బాబా గారిని తలుచుకుంటూ ఈ సందేశం వినండి ఫ్రెండ్స్. ఎవరైతే ఒకటో నెంబరు కోరుకున్నారో, ఎవరి కోసం కోరుకున్నారో వారైతే మీ మీద చాలా మంచి మంచి ఆలోచనలతో ఉన్నారు. ఏ విషయాన్నైనా సరే చాలా తొందరగా అంచనాలు వేస్తారు అని, తొందరగా కూడా ఏ విషయాన్నైనా సరే అర్థం చేసుకుంటారు. అలాగే ఒక్కొక్కసారి ఏ విషయాన్నైనా అపార్థం కూడా చేసుకుంటూ ఉంటారు. ఒక విషయం గురించి చెప్పే విధానం ఒకలా ఉంటుంది, మీరు అర్థం చేసుకునే విధానం ఒకలా ఉంటుంది. మీరు అప్పుడప్పుడు విషయాలను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. దీని వలన మీరు ఒక్కొక్కసారి ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. ఆ విషయాలను మంచిగా బాగా అర్థం చేసుకుంటే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు.
మీలో ఉన్న నెగిటివిటీ ఏమిటి అంటే మీ లైఫ్లో ఫాస్ట్లో జరిగిపోయిన, అంటే గతంలో ఎవరినైతే కలిశారో వారి గురించి ఆ ఆలోచనలు చేస్తూ వాటి ద్వారా ఇప్పుడు జరుగుతున్న జీవితాన్ని మీరు చూస్తున్నారు. ఎప్పుడూ కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. నాకు ఇదివరకు అలా జరిగింది, ఇలా జరిగింది, ఇప్పుడు కూడా నాకు అలాగే జరుగుతుందేమోనని మాట్లాడుతూ ఉంటారు. పాత విషయాలు అన్నిటినీ కూడా మీరు మైండ్లో ఉంచుకుని నడుస్తూ ఉంటారు. మీ మాటలకి వారు చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీతో మాట్లాడటం వారికి చాలా చాలా ఇష్టమే. కానీ మీరు ఎప్పుడో జరిగిపోయిన వాటిని, అంటే మీ గతంలో జరిగిపోయిన వాటిని మాట్లాడటం వారికి అస్సలు ఇష్టం లేదు. మీ వైపుకి రావాలి అని అనుకుంటున్నారు. మీతో రిలేషన్లో ఉండాలి అనుకుంటున్నారు. మీతో గొడవ పడాలి అని అయితే వారు ఏమాత్రం కూడా అనుకోవటం లేదు. మీరైతే ఫాస్ట్ లైఫ్లో ఏ దుఃఖాలను చూశారో అదైతే ఇప్పుడు తిరిగి వచ్చే పరిస్థితి అయితే ఏమీ లేదండి. అందువలన మీరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఆ విషయాల గురించి మీరు ఆలోచించవలసిన పని లేదండి. ఎవరి కోసమైతే మీరు కోరుకున్నారో వారు మీకు చెప్పి ఉండరు కొద్దిగా యోగా చెయ్యమని, సాయి ధ్యానం చెయ్యమని. ఎందువల్లంటే మీరు ఆరోగ్యంగా ఉండటం వారికి చాలా ఇష్టమనమాట. అలాగే మీ కట్టు బొట్టు, హెయిర్ స్టైల్ అన్నీ కూడా వారికి చాలా ఇష్టమనమాట. మీపైన వారు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీపైన వారికి చాలా చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. మీకు మంచి ఫ్రెండ్ అవ్వాలని, మీకు చాలా దగ్గర అవ్వాలని వారైతే కోరుకుంటున్నారు. మీతో ఎప్పుడూ కూడా మంచిగా రిలేషన్లో ఉండాలి అని కోరుకుంటున్నారు. మీ రిలేషన్ అన్నది జీవితాంతం కూడా మంచిగా గట్టిగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఒకటో నెంబరు ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే మీ మీద చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. అతి తొందరగా మీ దగ్గరికి వచ్చి మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. ఇప్పుడైతే రెండవ నెంబరు. మీరు ఎవరి కోసమైతే ఒకటో నెంబరు కోరుకున్నారో ఆ వ్యక్తికి అనిపిస్తుంది మీరు ఏకాంత ప్రియులు అని, మీకు ఒంటరిగా ఉండటము చాలా మంచిగా అనిపిస్తుంది అని. మీరు మీ లైఫ్లో ఒంటరితనాన్ని చాలా చూశారు. నేటి జీవితాన్ని మీరు అర్థం చేసుకున్నారు. మీరు చాలా తెలివైన వ్యక్తులు. మీరు ప్రకృతిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వృక్షాలు, నదులు, పక్షులు వీటన్నిటినీ కూడా మీరు చాలా ఇష్టపడుతూ ఉంటారు. మీ ఊరంటే మీకు చాలా ఇష్టం. పట్టణాలైతే మీకు ఇష్టం ఉండదు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారికి అనిపిస్తుంది మీరు చాలా నేచురల్గా ఉండే పర్సన్ అని, చాలా సింపుల్గా ఉండాలి అని అనుకుంటారు అని, పాత పద్ధతులనే ఫాలో అవుతూ ఉంటారని, ఇంట్లో పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఎవరైతే చెప్పారో, ఏదైతే చెప్పారో వాటినే మీరు ఫాలో అవుతున్నారు అని, వాటి మీదే మీరు నడవాలి అని అనుకుంటున్నారని. ఎందుకంటే మీరు మీ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అయితే చూశారు. ఇదివరకు నేచర్ ఎలా ఉండేది అంటే యుక్త వయసులో ఉన్నప్పుడు మనుషులు ప్రతిదాన్ని కూడా చాలా హుషారుగా చెయ్యాలి అనుకుంటారు. నేను అది అవుతాను, ఇది అవుతాను అని చాలా ఉత్సాహంగా అనుకుంటారు. సమయం పెరిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ వ్యక్తి లోపల వివేకం వస్తుంది. నేను సరిగ్గా ఆలోచించటం లేదేమో, తప్పుగా ఆలోచిస్తున్నానేమో, అందువల్లే నేను సఫలత సాధించలేకపోతున్నానేమో. ఆ వ్యక్తికి చేసే పనులలో కొంచెం వివేకం అనేది వస్తుంది. ఏదైతే దారిలో నడుస్తున్నారో అది సరైనది కాదు. అసఫలత వలన మీరు మీరు చాలా నేర్చుకున్నారు. మీరు చాలా కష్టపడుతూ ఉంటారు. ఇప్పటికే జరిగిపోవాలి అని కోరుకోరు. మీరు మెల్లమెల్లగా జీవితంలో పైకి ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. మీ లోపల ఈ విషయాలన్నిటినీ కూడా వారు చూస్తూ ఉన్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని మిమ్మల్ని కలవటం అన్నా, మీతో మాట్లాడటం అన్నా, మీతో సమయాన్ని గడపటం అన్నా వారికైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు చాలా జ్ఞానవంతులుగా వారికి అనిపిస్తారు. బాబా తండ్రి మీకు అన్నీ ఇచ్చారు. ఎటువంటి గర్వము లేదు, ఎటువంటి యాటిట్యూడ్ లేదు. అలాగే మీ ఇంట్లో కూడా దేనికి కూడా లోటు లేదు. ఎప్పుడూ కూడా సహనంతో ఓర్పుతో ఉంటారు. ఈ లక్షణాలే ఆ వ్యక్తికి ఎంతో నచ్చుతున్నాయి. అందువలనే ఎలాగైనా సరే జీవితాంతం మీకు తోడుగా ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. మీరైతే బాబాగారి ఆశీస్సులతోటి మీరెప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. ఈ నెంబర్ని ఏ వ్యక్తి కోసమైతే మీరు కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఒక మహారాణిలా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు మేల్ అయితే మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తిని ఒక కేరింగ్ పర్సన్లా భావిస్తారు. ఒక తల్లి తన పిల్లలకి ఏ విధంగా అయితే ప్రేమను ఇస్తుందో అటువంటి వ్యక్తిగా మీరు చాలా చాలా మంచివారు అని, ఎంత దుఃఖంలో ఉన్నా ఎంత బాధలో ఉన్నా సరే అది పైకి కనపడనివ్వరు అని, ఎప్పుడూ కూడా సంతోషంగా జనాలతోటి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. మీ గురించి మీరు ఏమీ మాట్లాడరు. ఎప్పుడూ కూడా ఎదుటివారి గురించే మాట్లాడుతూ ఉంటారు. చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటారు. వారి క్షేమం కోరుకుంటూ ఉంటారు. ఒక్కరి జీవితంలోనూ స్ట్రగుల్స్ అనేవి ఉంటాయి. కానీ మీ జీవితంలో ఉన్న కష్టాలు సమస్యలను మాత్రం ఎవరికీ కూడా తెలియనివ్వరు. మీ మొహంలో అస్సలు కనపడనివ్వరు. అలాగే జీవితంలో సుఖాలు కూడా ఉంటాయి. అవి వస్తాయి అని మీరు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నారు. మీరు మాత్రం సుఖాలను దుఃఖాలను ఒకేలా తీసుకుంటారు. మీరైతే ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తికి అనిపిస్తూ ఉంటుంది వీటన్నిటినీ కూడా మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారు అని. ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా మంచి కేరింగ్ పర్సను అని అనుకుంటూ ఉంటారు. మీరు ఫిమేల్ అయితే గనక బయటి పనుల్లోనూ ఇంటి పనుల్లోనూ చాలా హుషారుగా ఉంటారు అని అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. బయట పనులు చేసేవారు అంటే జాబ్ కానీ వ్యాపారం కానీ ఇంకేదైనా సరే, అలాగే ఇంట్లో పనులని కూడా రెండింటినీ కూడా చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. చాలా అందంగా ఉంటారు అని, మీ మనసు కూడా అంతే అందంగా ఉంటుంది అని, ప్రతిదానిని కూడా అర్థం చేసుకుంటారు అని, మీరైతే ఒక మహారాణిలా అనిపిస్తున్నారు. మీరే ఒక ప్రపంచంగా వారైతే భావిస్తున్నారు. మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే సంతోషం ఉంటుంది అని అయితే వారు చాలా చాలా భావిస్తున్నారు. కాబట్టి జీవితాంతం వారితోనే మీరు ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, లేకపోతే బాబాగారు సందేశంలా భావించి చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.